హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న G K sheep and dairy farming. కొద్దిగా మన ఛానల్ చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన సబ్స్క్రైబర్ అయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఇవి వచ్చి మన సబ్స్క్రైబర్ వద్ద యాభై ఎనిమిది పొట్టేళ్ళ పిల్లలు ఉన్నాయన్నమాట. నెల్లూరు జోడిపివి. ఇవి వచ్చి మూడు నాలుగు నెలల మధ్యలో ఉన్నాయన్నమాట. ఇవి ఇవి వచ్చి మన అన్నగారు ఇవ్వాలనుకుంటున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్ దగ్గర నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. అలాగే ఇది అడ్రస్ వచ్చి మనకి ప్రకాశం జిల్లా పామూరు మండలం తోపుకుంట గ్రామం అన్నమాట. ఇలాగ మీరు మా ఛానల్లో పెట్టి మీ జీవాలను అమ్ముకోవాలనుకుంటే ఫోన్ అడ్డంగా పెట్టి రెండు నిమిషాలు వీడియో తీసి కింద డిస్క్రిప్షన్లో G K sheep and dairy farm దగ్గర నెంబర్ ఉంటుంది, దానికి వాట్సాప్ చేయండి. అలాగే మీ జీవాల యొక్క పూర్తి వివరాలు కూడా పంపించండి. అవి పొట్టేళ్ళు అయితే ఎన్ని పళ్ళతో ఉన్నాయి, గొర్రెలు అయితే ఎన్ని ఉన్నాయి, అలాగే బర్రెలు అయితే ఎన్ని సూడుతో ఉన్నాయి, అట్లా వివరాలతో పంపిస్తే మా ఛానల్లో అప్లోడ్ చేద్దాం మీ యొక్క వీడియోస్. అలాగే ఈ జీవాల యొక్క రేట్ అయితే మీకు బల్క్గా అయితే రేటు తక్కువగా పడుతుంది అనమాట. మొత్తం టోటల్గా తీసుకుంటే కనుక ఒకవేళ జత వచ్చి మనకి పదమూడు వేల ఐదు వందలు చెప్పడం జరిగింది అనమాట. జత వచ్చి పదమూడు వేల ఐదు వందలు చెప్పడం జరిగింది. అలాగే మీరు పట్టుకునే లెక్క అయితే అది వేరే లెక్క ఉంటుందన్నమాట. మీరు పట్టుకునే లెక్క అయితే రేటు మారిపోతుంది అన్నమాట. ఇది వచ్చి డీవార్మింగ్ వ్యాక్సినేషన్ కూడా అయిపోయిందండి. ఇవి వచ్చి డీవార్మింగ్ వ్యాక్సినేషన్ కూడా అయిపోయింది అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే టైటిల్ దగ్గర నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. Okay okay thank you friends.